జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా మాయన్న, నీవు దివిటిగా వెలుగు మూర్ఖుల మధ్యన అన్నా మాయన్న, నీవు అగ్నిగా రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్న. జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా మాయన్న, నీవు దివిటిగా వెలుగు మూర్ఖుల మధ్యన అన్నా మాయన్న, నీవు అగ్నిగా రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్న. తిరుగులేని మన దేవుని మాటలు ఆలకించి మనం ఆచరించాలి. జీవము గల మన దేవుని కొరకు జీవితాన్ని మనం అర్పించాలి, జీవితాన్ని మనం అర్పించాలి. తిరుగులేని మన దేవుని మాటలు ఆలకించి మనం ఆచరించాలి. జీవము గల దేవుని కొరకు జీవితాన్ని మనం అర్పించాలి, జీవితాన్ని మనం అర్పించాలి. మహిమగల తండ్రి మళ్ళీ రాకడకు అన్నా మాయన్న, సిద్ధపరచబడే రాయబారులం అన్నా మాయన్న. మహిమగల తండ్రి మళ్ళీ రాకడకు అన్నా ఓయన్నా, సిద్ధపరచబడే రాజబారులం అన్నా మాయన్న. జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా మాయన్న, నీవు దివిటిగా మెలుగు మూర్ఖుల మధ్యన అన్నా మాయన్న, నీవు అగ్నిగ రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్న. రోషం నీవు చంపుకోవాలి, దేవుని కొరకై ప్రాణమివ్వాలి. దేవుడిచ్చిన పిలుపులో నీవు వెనుదిరగక మరి ముందుకు సాగు, వెనుదిరగక మరి ముందుకు సాగు. రోషం నీవు చంపుకోవాలి, దేవుని కొరకై ప్రాణమివ్వాలి. దేవుడిచ్చిన పిలుపులో నీవు వెనుదిరగక మరి ముందుకు సాగు, వెనుదిరగక మరి ముందుకు సాగు. ఆశపడ్డ ప్రాణాలను దేవుడు తృప్తిపరచు అన్నా, ఆశ ఉన్న ప్రాణాన్ని ఎవ్వరూ ఆపలేరు అన్నా. ఆశపడ్డ ప్రాణాలను దేవుడు తృప్తిపరచు అన్నా, ఆశ ఉన్న ప్రాణాన్ని ఎవ్వరూ ఆపలేరు అన్నా. జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా మాయన్నా, నీవు దివిటిగా వెలుగు మూర్ఖుల మధ్యన అన్నా మాయన్నా, నీవు అగ్నిగ రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్నా. కష్టమొచ్చినా నష్టమొచ్చినా కత్తి మీద నీవు నడవాలన్నా, నిష్టగా నీవు నిలువాలన్నా, అగ్నిలో సైతం కాల్చాలన్నా, అగ్నిలో సైతం కాల్చాలన్నా. కష్టమొచ్చినా నష్టమొచ్చినా కత్తి మీద నీవు నడవాలన్నా, నిష్టగా నీవు నిలవాలన్నా, అగ్నిలో సైతం కాల్చాలన్నా, అగ్నిలో సైతం కాల్చాలన్నా.
ముదమి వరకు నిన్నెత్తుకుంటాడు అన్నా మాయన్న, ముత్యమూలెన్ను మార్చుకుంటాడు అన్నా మాయన్న. ముదమి వరకు నిన్నెత్తుకుంటాడు అన్నా మాయన్న, ముత్యమూలె నిన్ను మార్చుకుంటాడు అన్నా మాయన్న. జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా మాయన్న, నీవు దివిటిగా వెలుగు మూర్ఖుల మధ్యన అన్నా మాయన్న. నీవు అగ్నిగా రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్న. నమ్మదగిన మన దేవుని మాటలు ఆధారం మన జీవితాలకు, మార్చుకుంటాడు తన కుమారునిగా, అనుగ్రహించును దినమెల్లప్పుడు, అనుగ్రహించును జయమెల్లప్పుడు. నమ్మదగిన మన దేవుని మాటలు ఆధారం మన జీవితాలకు, మార్చుకుంటాడు తన కుమారునిగా, అనుగ్రహించును జయమెల్లప్పుడు, అనుగ్రహించును జయమెల్లప్పుడు. పుట్టించిన మన తండ్రిని మనము సంతోషపెట్టాలే, తండ్రికి మహిమ తెచ్చ బిడ్డలుగా ప్రేమతో మెలగాలి. పుట్టించిన మన తండ్రిని మనము సంతోషపెట్టాలే, తండ్రికి మహిమ తెచ్చ బిడ్డలుగా ప్రేమతో వెలగాలి. జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా మాయన్న, నీవు దివిటిగా వెలుగు మూర్ఖుల మధ్యన అన్నా మాయన్న. నీవు అగ్నిగా రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్న. నీవు అగ్నిగా రగులు అన్యుల మధ్యన అన్నా మాయన్న.